నాకు ఖచ్చితంగా ఉండాలి. Thank you అన్న, thank you very much. నేటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వీరగోని చైతన్య గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా సభాధ్యక్షులు గారికి, మరి ఈరోజు వచ్చిన అతిథి మన ప్రసన్న హరికృష్ణ సార్ గారికి, నా ముందున్నటువంటి సోదర ఉపాధ్యాయ బృందానికి, మరియు ఈరోజు వచ్చిన విద్యావేత్తలందరికీ కూడా మా గ్రంథాలయం తరఫున మరి ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. మరి ప్రసన్న హరికృష్ణ అని పేరు చెప్పగానే ఇవాళ ఒక స్తబ్దంగా ఉన్న రైలు ఎలా అయితే వేగంగా ఉరుకుతుందో అంత వేగంగా ఉరుకుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అందుకు సాక్ష్యం ఇదే. మేము కూడా మొన్న ప్రత్యక్షంగా వారితోటి పాల్గొని అక్కడ ఎక్కడ ఆదిలాబాద్ వరకు వెళ్ళొచ్చాం. అక్కడైతే అసలు జన సముద్రం అని చెప్పుకోవచ్చు. జన సముద్రం అంటే జనాలు వస్తారు, కానీ అక్కడ ఉద్యోగ సముద్రం, పట్టభద్రుల సముద్రం రెడీ ఉంది. అక్కడ జస్ట్ రిబ్బన్ కటింగ్ చేయడమే లేట్ ఉంది. అంటే అంత సపోర్ట్ ఉంది. ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో అంత సపోర్ట్ ఉన్నప్పుడు మరి మన ప్రాంతీయుడు, మన గుండెనపల్లె వాసి, మరి మన ఉస్మానియా ముద్దుబిడ్డ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎస్ఆర్ఆర్ కాలేజ్ ప్రొఫెసర్, విద్యావేత్త, WINNERS పబ్లికేషన్ అధినేత, మరి చురుకైన మనస్తత్వం గలవాడు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్ని ఉపమానాలు ఇచ్చినా తక్కువనే. అలాగే ఏమంటారంటే సంస్కృతంలో ఒకటి ఉంది, రత్నం రత్నేన గచ్చతి. ఇక్కడ కష్టం వాళ్ళు కూడా అసామాన్యులేం కాదు సార్, చాలా బ్రహ్మాండమైన వ్యక్తులు. రత్నం రత్నం దగ్గర రత్నమే వచ్చింది, రత్నం దగ్గరికి రత్నమే వచ్చింది. కాబట్టి బంగారు కలయికను మీరు అదృష్టంగా భావించి ఇటు మీ వైపులా అటు వారి వైపులా ఇద్దరికి మేము సంధానకర్తగా ఉంటామని తెలియజేసుకుంటూ, మీకు విజయంలో రాజీ లేని పోరాటం చేస్తూ మీకు సంపూర్ణ మద్దతు ఇస్తూ మీకు కూడా ఆయురారోగ్యాలు ఆ రాజరాజేశ్వర స్వామి సదా ఇవ్వాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను సార్.
జీవితాన్ని అంటే అంటే మామూలుగా స్వార్థంగా ఆలోచిస్తే ఆ జీవితాన్ని ఎవరు విడిచిపెట్టడానికి ఉ- ఉండరు. కానీ పదిహేడు సంవత్సరాల సర్వీస్ కాలాన్ని వదులుకొని కేవలం యువత పట్ల తన యొక్క అకుంఠిత దీక్ష అనేటువంటి.